నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు ఈ రాశి వారు కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయం కేటాయిస్తారు. ఈ రాశి వారు వృత్తి వ్యాపారాలలో పక్కాగా ఒక నిర్ణయం తీసుకున్న తరువాతే ఏ పనైనా ప్రారంభించండి, లేదంటే ఇబ్బందుల్లో పడతారు. దీని ద్వారా మీరు మనసు ఒత్తిడికి గురి చేసుకుంటారు. కాబట్టి మీ ఇంట్లో వారితో బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు మీకు సహకరిస్తారు. అలాగే వారితో కలిసి ఇప్పటి వరకు పెండింగ్లో ఉండిపోయిన పనులన్నీ కూడా ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మీకు మెరుగవుతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రాశివారు ఈరోజు ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. మీ బంధువుల ద్వారానో లేదా మీ స్నేహితుల ద్వారానో ఒక ఉపకారం జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజున మీ కుటుంబ సభ్యులతో మీ ఇంటికి సంబంధించిన ఒక సమస్యను చర్చించుకోవడం ద్వారా ఆ సమస్య తొలగిపోతుంది. అలాగే మీ వ్యక్తిగత విషయాలను, సీక్రెట్స్ను ఎవ్వరితోనూ పంచుకోకూడదు. వృత్తి ఉద్యోగాలలో మీకు అప్పగించిన పనులను మీరు బాధ్యతగా నిర్వర్తిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అదే విధముగా మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చేసింది. దాంపత్య జీవితంలో ఈ రోజు శృంగారమయంగా మారనున్నది. మీ మధ్య ఇదివరకు ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి ఎంతో సంతోషంగా హ్యాపీగా గడుపుతారు. ప్రేమికులు కూడా ఈ రోజు సరదాగా షాపింగ్కి వెళ్ళి సరదా సరదాగా గడిపేస్తారు. మీకున్నటువంటి సమస్యలన్నిటినీ అధిగమించి మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండడం కోసం నిత్యం మీ ఇష్టదైవాన్ని మనసులో తలుసుకుంటూ ఉండండి. దానివల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.